65,000 ఉద్యోగాలు ఇచ్చావా? అశోక్ నగర్కు రా తేల్చుకుందాం. సీఎం రేవంత్ రెడ్డికి నిరుద్యోగి సవాల్. ఆయన మాటలన్నీ అబద్ధాలే, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలే, గెలిపించిన నిరుద్యోగులను దేక్తలేడు. 30,000 ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చిండు. సీఎం రేవంత్ రెడ్డిపై ఓ నిరుద్యోగి ఆగ్రహం వ్యక్తం చేశాడు. నిరుద్యోగుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ అదే నిరుద్యోగుల పట్ల మొసలి కన్నీరు కారుస్తుందని విమర్శించాడు. ఆదివారం ఓ సమావేశంలో సీఎం మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 65,000 ఉద్యోగాలు ఇచ్చామని అన్నారు. ఇంకా ఏం చెప్పాలి రేవంత్ రెడ్డి గారికి? రేవంత్ రెడ్డి గారికి మల్టిపుల్ డిజార్డర్ ఉందట. నిన్న సంజయ్ గారు ఎమ్మెల్యే గారు అన్నారు కదా, వాళ్ళ మిత్రులు ఒక ఆయనే ఫోన్ చేసి, ఆయన డాక్టర్ అట, మానసిక డాక్టర్ అట, ఆయన మానసిక అదే ఇక మానసిక రోగం అంటారు కదా, ఏంటంటే ఎవరిని చూడగానే భయపడతాం, వాడు నన్ను కొట్టి చంపుతాడేమో అని. గలాంటి మానసిక వ్యాధే రేవంత్ రెడ్డి గారికి ఉన్నదట. ఇయ్యని అన్ని ఇచ్చినట్టు, చేయని అన్ని చేసినట్టు, చెప్పిన దానికంటే ఎక్కువే చేసినట్టు, ఇక ఆయన ఊహల్లో ఆయన ఉంటాడు. పద్మనాభ సింహ బాదుషా సినిమాలో బ్రహ్మానందం లెక్క చేయనివన్నీ ఈయన చేసుకొని పోయినట్టు. సేమ్ ఇప్పుడు ఏమంటాడు నిరుద్యోగి, 65,000 ఉద్యోగాలు ఇచ్చినా అంటున్నావు కదా ముఖ్యమంత్రి గారు, నీకు దమ్ముంటే జర గా అశోక్ నగర్ ఉన్నది కదా, అశోక్ నగర్ సెంటర్ల కాడికి రా, అక్కడ నిరుద్యోగులం అంతా ఉంటాం. 65,000 ఉద్యోగాలు ఎక్కడెక్కడ ఇచ్చినవో, ఎప్పుడెప్పుడు వాటికి నోటిఫికేషన్లు వేసినవో, ఎప్పుడెప్పుడు వాటికి పరీక్షలు పెట్టినవో, ఎప్పుడు వాటికి నియామక పత్రాలు ఇచ్చినవో, ఎప్పుడు వాళ్ళను అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి ఉద్యోగాల్లో కూర్చోబెట్టినవో జర మాట్లాడుకుందాం రా అని ఓ నిరుద్యోగే ముఖ్యమంత్రి గారికి సవాల్ చేస్తున్నాడు. ముఖ్యమంత్రి గారు, మీరు ఫామ్ హౌస్లో జిల్లేళ్ళు మలిపిస్తారో లేదో తెలియదు కానీ మా నిరుద్యోగులు మాత్రం నిన్ను కుర్చీలోకి వెళ్ళి తీసి ఇసిరికొచ్చేటట్టున్నారు. ఆ కోపం ఉన్నది వాళ్ళకు. ఈ నోటిఫికేషన్లు ఇచ్చింది కేసీఆర్, వాటికి పరీక్షలు పెట్టింది కేసీఆర్, వాటికి రిజల్ట్స్ ఇచ్చింది కేసీఆర్, వాటికి నియామక పత్రాలు ఇచ్చింది మాత్రం నువ్వు. ఇది బరాబర్ నీకు తెలుసు.